హాయ్ ఫ్రెండ్స్, నేను వేణు విరాట్. ఆ, ఈ అబ్బాయి పేరు వచ్చేసి శ్యామ్ కుమార్. వీళ్ళది వచ్చేసి ఆదోని పక్కన ఒక స్మాల్ విలేజ్. ఆ, ఈ అబ్బాయికి చాలా అంటే చాలా చాలా రేర్ డిసీజ్ ఉంది ఒకటి. పదివేల మందిలో ఒకరు ఒకరికి వస్తుంది అది, ఎస్ఎంఏ టైప్ వన్ అని. ఆ, ఆ డిసీజ్ బాగా కావాలంటే, ఆ అబ్బాయి క్యూర్ అవ్వాలంటే ఒక ఇంజెక్షన్ వేయించాలి. ఆ ఇంజెక్షన్ ఖరీదు పదహారు కోట్లు అవుతుందంట. చెప్పడానికే చాలా పెద్ద అమౌంట్ అది. ఆ, సరే ఫ్రెండ్స్, అది ఎంత పెద్ద అమౌంట్ అయినా పర్లేదు, మన వంతు సహాయం మన వంతు ఆ, సహాయం మనం చేద్దాము. దయచేసి ఇక్కడ ఉండే ఫోన్ పే నంబర్లకి, గూగుల్ పే నంబర్లకి మీకు ఎంత సహాయం అవుతుందో అంత సహాయం చేయండి. సహాయం చేయలేని వాళ్ళు దయచేసి మీ ఫ్రెండ్స్ ఎంత మంది ఉంటే అంతమందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి దయచేసి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు, చూసిన ప్రతి ఒక్కరు హర్షసాయి అన్నని ఈ వీడియోలో దయచేసి ట్యాగ్ చేయండి దయచేసి అందరూ. ఎందుకంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళామంటే ఓ- ఒక ప్రాణాన్ని మనం కాపాడొచ్చు. దయచేసి చెప్తున్నా కదా ఫ్రెండ్స్, ఒక ప్రాణాన్ని మనం కాపాడగలము. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే హర్షసాయి అన్నని ఈ వీడియోలో ట్యాగ్ చేయండి దయచేసి. సో ఫ్రెండ్స్, ఇది ఒక్క నా చిన్న రిక్వెస్ట్. కామెడీ వీడియోలు ఒకటే కాదు షేర్ చేయడం, ఇలాంటి ప్రాణాలు నిలబెట్టి వీడియో కూడా షేర్ చేయండి దయచేసి. చేస్తారనుకుంటున్నా. Thank you so much.